దేవుడు లోకమును ఎందుకు ప్రేమిస్తూ ఉన్నాడు అనేది ఇక్కడ ప్రశ్న. చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే స్పష్టముగా అక్కడ మనం చూస్తాం, దేవుడు మానవుని సృజించినట్లుగా మనమందరము ఆయన వారముగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ద్వారా సృజింపబడినటువంటి మనల్ని దేవుడు ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఎంత ప్రేమిస్తూ ఉన్నాడంటే ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడని ఇక్కడ చెప్పబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువుని సిలువ మీద మనం చూచినప్పుడు ఆయన రెండు చేతులు కూడా ఇలా చాచి మరణించినాడు. చాలామంది చెప్పేది ఏమిటి అంటే, ఎంత ప్రేమిస్తూ ఉన్నాడు అని అర్థం చేసుకోవటం కోసమని నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాను అని తెలియచేస్తూ ఉన్నది అని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. నేను కూడా అభిప్రాయపడుతూ ఉన్నాను. నిజముగా దేవుడు మానవుణ్ణి, లోకము అంటే మానవులే, దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది అనుకునేటువంటి విషయం ఏమిటి అంటే, నన్ను ఎవరూ ప్రేమించటం లేదు, అందరూ ఉన్నారు, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు. సరే, మనల్ని ఎవరైనా ప్రేమించాలి అంటే మనలో వారికి నచ్చే విషయాలు ఉండాలి. మనలో వారికి నచ్చే విషయాలు ఉంటేనే మనతో మాట్లాడతారు, మనతో ఫెలోషిప్ సంబంధాన్ని కలిగి ఉంటారు, మనతో ఉంటారు. మనలో వారికి నచ్చే విషయాలు లేకపోతే తల తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనం చూడరు ఎవరు కూడా, మనల్ని ఎవరు పట్టించుకోరు. అందుకనే ఈ లోకంలో చూస్తూ ఉంటే చాలామంది ప్రేమ కోసమని ఎంతో కష్టపడిపోతూ ఉన్నారు. నన్ను ఎవరూ ప్రేమించట్లేదు, నాకెవరూ లేరు, నేను ఎలా జీవించాలి? చాలామంది చదువుకునేటువంటి స్టూడెంట్స్ని మనం చూస్తూ ఉంటే తల్లిదండ్రుల నుంచి దూరంగా వెళ్ళిపోయి చదువుకుంటూ ఉంటారు. ఇంటికి వెళ్ళాలని, తల్లిదండ్రులతో మాట్లాడాలని ఆ యొక్క హోమ్ సిక్నెస్ ఉంటా ఉంటుంది.
ప్రేమ, ఎవరన్నా ప్రేమిస్తారేమో, ఎవరన్నా మనతో మంచిగా చూస్తారేమో అని అనుకుంటూ ఉంటారు. అయితే మనలో చాలా విషయాలు ఇతరులకు నచ్చవు. ఎందుకు అంటే మనం ఈ లోకంలో నడుచుకునేటువంటి విధానము వారికి నచ్చకపోవచ్చు. మనము ఆలోచించేటువంటి విధానము ఇతరులకు నచ్చకపోవచ్చు. మన క్రియలు ఇతరులకు నచ్చకపోవచ్చు. అందుకని మనం నచ్చకపోతే వారు మనల్ని దూరంగా పెట్టేస్తారు. అందుకని ఎవరైతే మనం దూరంగా పెడతారో అందుకోసమని మనుషులందరూ కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఆ ఒంటరితనాన్ని జయించలేకపోతూ ఉంటారు. ఏ విధంగా జీవించాలి, ఇంత కష్టమా అనేటువంటి బాధలు పడుతూ ఉంటారు. అయితే ఇటువంటి వారి కోసమని దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ విషయము మనుషులకి అర్థం కావటం లేదు. నన్ను సృజించినటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాడు. నాలో మంచితనము లేకపోయినా ప్రేమిస్తూనే ఉన్నాడు. నా క్రియలు చెడ్డవిగా ఉన్నా కానీ ఆయన నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నా ఆలోచనలు సరిగా లేకపోయినా కానీ ఆయన నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ విషయము మనుషులకు అర్థం కావట్లా. దేవుడు తండ్రిగా మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఈ యొక్క విషయము మనుషులందరూ అర్థం చేసుకుంటే ఈ భూమి పరలోకములాగా అనిపిస్తూ ఉంటుంది. ఎంతో ఆనందంగా ఉంటుంది. బాధలన్నీ మర్చిపోతాం. మనుషుడా నాతో ఎందుకు సహవాసం చేయట్లేదు అనేటువంటి ప్రశ్న అడగాల్సిన అవసరమే ఉండదు. ఎందుకు అంటే దేవుడు మనల్ని మనకెంతో లక్ష్యం ఇస్తున్నాడు, లక్ష్య పెడుతున్నాడు మనల్ని. లక్ష్యము అంటే ఇంగ్లీష్ భాషలో రెస్పెక్ట్. మానవులను దేవుడు రెస్పెక్ట్ ఇస్తున్నాడు అండి. అంత గొప్ప విషయం. దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. అయితే ఆ ప్రేమను మన పట్ల చూపిస్తున్నాడు అనేటువంటి వెల్లడిపరచటం అంటారు. దేవుడు మన పట్ల ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు అని తెలియచేయటం కోసమని తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపించాడు. ఇదే ప్రూఫ్, ఇదే రుజువు. ఇంతకంటే ఏముంది? దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని మనము విశ్వసించడం కోసమని తన కుమారుడే, తన అద్వితీయ కుమారుడే ఈ లోకానికి వచ్చినాడు. తండ్రి ప్రేమనంతటిని తన హృదయంలో నింపుకొని మన పట్ల చూపించడం కోసమని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏమిటి అంటే, మానవులు వారి యొక్క క్రియలు చెడ్డవైనందున, మనుషులు వారి యొక్క క్రియలు ఎలా ఉన్నాయంట? చెడ్డగా ఉండటం ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. చెడు అనేది పాపముతో చెప్పబడుతూ ఉన్నది. పాపము నలుపుగా ఉంటుంది. చూడండి, చీకటి, ఈ లోకమంతా కూడా చీకటి మయమైపోయింది. ఎందుకు అంటే ఎవరిలో పరిశుద్ధత లేదు, ఎవరిలో పవిత్రత లేదు, మంచితనము లేదు, నీతి లేదు. ఉంది ఎవరికి అంటే దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే ఉన్నది. అందుకనే ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు అని 19వ వచనంలో రాయబడి ఉన్నది చూడండి. ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చినాడు. ఆయనే వెలుగు, యేసుక్రీస్తు ప్రభు వెలుగు. ఆ లైట్ చీకట్లోకి వచ్చినప్పుడు మనుషులందరూ యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు, పవిత్రుడుగా అందరికి తెలిసిపోతుంది. అయితే వారి యొక్క క్రియలు చెడ్డవైనందున వారేం చేశారంటే చెడునే ప్రేమించారు, పాపమునే ప్రేమించారు, వారికి అందులోనే ఉండిపోయారు. అయితే దేవుడు మాత్రం ఒక తీర్పును మనకి ఈ సృష్టి సృజింపబడక మునిపే ఒక తీర్పు తీర్చాడు. తీర్పు అంటే ఇంగ్లీష్లో జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్ని దేవుడు ముందుగానే తీర్మానం చేసేసాడు. నేను నా ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తుని ఈ భూమి మీదకు పంపిస్తున్నాను. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, తన అద్వితీయ కుమారునిగా ఎవరు పుట్టారు భూమి మీద అంటే యేసుక్రీస్తు ప్రభువే పుట్టింది, ఇంకెవరు లేరు. అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపడు. ప్రభువు అయిన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచే వాళ్ళు నశించరు. నశించకుండా ఏమవుతారు అంటే వారికి నిత్య జీవము అనుగ్రహింపబడుతుంది. నిత్య జీవము అంటే ప్రాణము పోయిన తర్వాత వెంటనే దేవుడు ఏం చేస్తాడంటే వారి యొక్క ఆత్మని జీవాన్ని ఇస్తాడు. ఆ జీవము ఇంకా ఎల్లప్పుడూ టైంతో సంబంధం లేకుండా కాలంతో సంబంధం లేదు. ఇంకా దేవునికి కాలంతో సంబంధం లేదు. తరతరాలు యుగ యుగాలు నిత్యము జీవిస్తూనే ఉంటాం. ఎవరితో జీవిస్తాము అంటే ప్రభువైన యేసుక్రీస్తుతో మనం జీవిస్తూనే ఉంటాం. అదేంటండి చనిపోయిన తర్వాత ఇంకా జీవించటము? ఆల్రెడీ శరీరము సమాధిలో పెట్టబడుతుంది కదా. శరీరము చాలా చిన్నది, గాలి వీస్తే మన ప్రాణం ఎటుపోతుందో తెలియనటువంటి పరిస్థితి. ఈ శరీరము కంటే మనలో ఉండేటువంటి ఆత్మ ఎంతో శక్తివంతమైనది, బలము కలిగినటువంటి శక్తి కలిగినటువంటి. అందుకని దేవుడు మనుషులందరినీ సృజించింది ఆత్మతో సృజించినాడు. వారిలో ఆత్మని పెట్టినాడు. అందుకని ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మనం నశించిపోకూడదు అంటే మనిషి అద్వితీయ కుమారునిగా దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు యందు విశ్వాసము ఖచ్చితముగా ఉంచాల్సిందే. ఇదే తీర్పు. ఈ తీర్పుని మీరటానికి లేదు. ఆల్రెడీ తీర్పు తీర్చేసేసాడు దేవుడు. మరలా మరలా తీర్పులు తీర్చటాలు ఉండవు, ఒక్కసారే. మరలా యేసుక్రీస్తు ప్రభువును పంపించడం ఒక్కసారే. మరలా మరలా యేసుక్రీస్తు ప్రభు మరలా వచ్చి సిలువ నీ కోసం నా కోసం మన శిక్షణ అంతటిని సిలువ మీద భరించడు ఒక్కసారే.
ఈ సృష్టి కూడా ఒకసారి, మనిషిని కూడా సృష్టించింది మానవుణ్ణి ఒకసారి. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మనుషులందరికీ గొప్ప అవకాశం ఇస్తున్నాడు తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచటానికి. గొప్ప అవకాశం మనందరికీ ఇస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది చాలామంది అనుకుంటున్నారు ఆయన నమ్ముకోపోతే నరకానికి పంపించేస్తాడంట, ఆయన నమ్ముకోపోతే నరకానికి పంపించేస్తాడంట అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావటానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనందరినీ రక్షించటానికి. ఇది గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు రక్షించటానికి వచ్చినాడు. ఆ శిక్షణ, ఆ యొక్క రక్షణను మనం పొందుకోకపోతే ఎవరిది మిస్టేక్, ఎవరికి ఆ నష్టము? ఆయన ప్రేమించాను, లోకమునెంతో ప్రేమించాను కనుక నా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును పంపిస్తున్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచండి అని దేవుడు తెలియజేస్తూ పంపిస్తూ ఉంటే, మనందరినీ రక్షిస్తాను అని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తే మరి విశ్వసించాలి కదా. అది తీర్పు. ఆ తీర్పుకి తిరుగులేదు, గుర్తుంచుకోవాలి. ఏ రాజ్యాంగంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టులు కూడా పనికిరావు, దాన్ని కాదంటానికి లేదు. దేవుడే గొప్ప అధికారం కలిగి ఇచ్చినటువంటి తీర్పు అది. దేవుని కన్నా గొప్పవారు ఎవరూ లేరు. ఈ భూమి మీద అనేక దేశాలు ఉంటూ ఉన్నాయి, అనేక మంది అధికారులు ఉంటూ ఉన్నారు. వీరందరూ కూడా దేవుని యొక్క దయ వలన జీవిస్తూ ఉన్నారు అనేటువంటి విషయం బాగా అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క దయ, కృప, కాపుదల లేకపోతే మన మీద అధికారులు ఎవరు ఉండలేరు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నా మాటలు కాదు. అయితే ఈ తీర్పు ప్రకారం మనం చూసినట్లయితే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచరో వారు మాత్రం ఏమవుతారు అంటే నశించిపోతారు, నశించిపోతారు.
దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎందుకు ప్రేమిస్తూ ఉన్నాడంటే, మనమందరం కూడా భూమి మీద సంతోషముతో, ఆనందముతో ప్రభు అయిన యేసుక్రీస్తుని స్తుతించాలని, ఆరాధించాలని, ఆయన్ని గొప్ప చేయాలని, ఆయన కొరకు ఈ లోకంలో జీవించాలని మనల్ని సృజించి ప్రేమిస్తూ, మరి స్టార్టింగ్లో జరిగినటువంటి తప్పు, అపరాధము పోగొట్టాలని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తే చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని యందు విశ్వాసం ఉంచటం లేదు. చాలా ఘోరమైనటువంటి స్ట్రిక్ట్ దేవుడిస్తున్నాడు తీర్పు. అది ఆ తీర్పును ఖచ్చితంగా మానవులందరూ కూడా అంగీకరించాలి. అంగీకరించకపోతే చాలా ప్రమాదం. అందుకనే దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. సమయం లేదు, నాకు ఇష్టమైనటువంటి వారులారా, ఇంక సమయం లేదు. ఈరోజే యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించు, నిన్ను రక్షిస్తా, నీకు నిత్య జీవం ఇస్తా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన పరిశుద్ధుడు, ఎంతో పరిశుద్ధుడు. ఆయనలో పాపము లేదు. ఏ మనిషిలోనైనా పాపము లేదా అని మనం చూసినట్లయితే ఒకే ఒక్క మనుషుడు, ఆయనే దేవుడు యేసుక్రీస్తులో మాత్రం పాపం లేదు. పాపము పోవాలి అంటే, ఒక మనిషి యొక్క పాపం పోవాలి అంటే పాపము లేని వానికే అది సాధ్యమవుతుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా జీవించి తన శరీరాన్ని, తన రక్తాన్ని మన కోసం ధారపోశాడు. ఆయన కార్చినటువంటి ప్రతి రక్తపు బొట్టు ద్వారా మన ప్రతి పాపమును యేసుక్రీస్తు ప్రభు కడిగి వేస్తున్నాడు. పాపము లేదు, మనము నీతిమంతులం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు ద్వారా నీతిమంతులుగా చేయబడ్డాం.